జలబోత కటి కోలి వెనుక మరి వెళ్ళిపోయినారా భూపతి వారు నీ తోడు వచ్చిన నీ చెల్లె సూరమ్మ దేవి ప్రాణం ఇష్టమని చెప్తున్నారు.
ఆ కనుకొల్లు వెళ్ళిపోయినాక కన్న తల్లి సూరమ్మదేవి ఎట్టి భర్తను పట్టుకొని మరి పల్లరిగాల పాడు మీద నడతంటే, మరి పల్లరిగాల పాడు మించెల్లి అడుగు తీసి అడుగు పెడతాండే ఆ పల్లరిగాలకు ఎటువంటి ముల్లే ఉంటదట. పల్లరిగాలు ఉత్తుతంటే శిలపల శిలపల రక్తాలు కారుతున్నాయి. ఆ మారు అవతారంలో బ్రహ్మదేవుడు ఓరి అన్నా లోకాల జంగమయ్యా, అడవిలో సురమని తీసుకొని ఎన్ని కష్టాలు పడరా. ఓ అన్నా లోకాల జంగమయ్యా, దేవతల పుట్టువాడి నాదున్నదల్లా నరుడి అవతారం ఎత్తుకొని సూరమదేవి లగ్గం చేసుకుంటే ఇవాళ నాకు గిన్ని కష్టాలా రాని. మారు అవతారం బ్రహ్మదేవుడు ఒకటంటలేడు, రెండంటలేడు. అడవిలో సూరమదేవి భర్తని మడి పెట్టుకొని అవురా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా, శివ శివ అన్నదమ్ములయ్యా, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలాట, శివ శివ మాయ బొమ్మలాట.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, మాయ బొమ్మలాట.
అయ్యో విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా, శివ శివ అన్నదమ్ములయ్యా, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలాట, శివ శివ మాయ బొమ్మలాట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మాయ బొమ్మలంట.
అయ్యో మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మరువకే, మనసా కొంత మరువకు, యములోడచ్చి తోలక పొంగ మేడలు రావెంట, మనకు మిద్దెలు రావెంట.
మేడలున్నాయని మిద్దాలున్నాయని కొంత మరువకే, మనసా కొంత మరువకు.
అవురా కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరువకే, మనసా కొంత మరువకు, యములోడచ్చి తోలక పొంగ కొడుకులు రారంట, బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మరువకే, మనసా కొంత మరువకు. ఎవరోడొచ్చి తోలుకపోగా కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట.
చేతుల బెల్లం ఉన్నంత వరకే కాకి బలగమంట, కాకి బలగమంట. చేతుల బెల్లం అయిపోయినాక యమద్వారమెంట, మనకు యమలోకమెంట.
చేతుల బెల్లం అయిపోయాక ఎవరు రారంట, మనకు ఎవరు రారంట.
అవురా భర్తను తోలుకోనిరా ఎక్కడల్లా వత్తముల్లా, భర్తను తోలుకోనిరా.
ఎక్కడల్లా అత్త ఉన్నరా భర్తను తోలుకోనిరా.
ఆడి పిల్ల సూరమ్మదేవి ఎడ్డి భర్తను పట్టుకొని రాను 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 ఎక్కడ వస్తాంది? ఆడపిల్ల సూరమ్మదేవి భర్తని మడి పెట్టుకొని వస్తాంటే కడపలో కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, నెత్తిన తలవారు నెత్తిన ఉన్నాయి, కళ్ళకున్న పానాన్ని లేదు, ఒడిబాల బియ్యం వాళ్ళనే ఉండంగానా. అవురా అడవి తోవలైనా తల్లి వచ్చినారా, అడవి తోవలైనా అడవి తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని వెళ్ళిపోతాండే కడపల కన్నం లేక కంటికి నిధి లేక కన్న తల్లి సూరమ్మదేవి మరి పుట్ట పుట్టినాడు చెట్టు పుట్టింది, చెట్టు పుట్టినాడు పుట్ట పుట్టిందాట. అవురా గామర్రి కిందనైనా పుట్టపోయి కన్న తల్లిరా, గామర్రి కిందనైనా ఆ కన్న తల్లి అడవి లోపల కడపల కన్నం లేక కంటికి నిధి లేక
ఏడుచుకుంటా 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 సూరమ్మ దేవిరా. ఎలవద కడికిలతోని ఎప్పుడు అనగానేమి అన్న అన్న ఎలవద కడికిలారా నన్ను కష్టపెట్టకుర్రి, ఈనాడు అనగానేమి నా చేత అన్నం తిన్నారు మీరు. అమ్మా తల్లి సూరమ్మ, మీ యొక్క మీ అన్న ఏమంటే చెప్పిండంటే అడవి లోపల ఒకవేళ మీ ఎమ్మడి వచ్చినట్టుకుంటే ఎప చెట్టు దీనికి తీసుకుపోయి ఎప నార తీసి వెనకకు చేతులు కట్టేసి నీ యొక్క మా బావని వెనకకు చేతులు కట్టేసి అడవి లోపల వన్న పెట్టి రావాలి, ఈ పల్లెరిగాల పాటు మీద వాళ్ళ పానం తీసి రమ్మన్నాడు. ఆ నరభూపతి రాజు ఏం ఇంత మాట వలకంగా ఎప్పుడు అనగా ఈ నరము ఏనాడు అనగా ఈ యొక్క చెల్లె అనగా సూరమ్మదేవి అడవి లోపల వచ్చింది. ఏడుచుకుంటా ఏడుచుకుంటా కన్న తల్లి చూడు ఎప్పుడు అనగా ఏప చెట్టు కిందికి వచ్చిందాట. అన్నా నీ మీద మన్ను అయ్యారా అన్న, నీ మీద దుమ్ము అయ్యారా అన్న, నువ్వు అయ్యబట్టి అల్లా నేను లోగిళ్ళ లోపల నేను మంచి వరమన్నాలు తినుకుంటా ఉండదాన్ని. అడవి లోపల నాకు నా భర్త నాతోని మాట్లాడతలేడురా అల్ల. ఇవాళ మీ రోజు వల్ల నాకు అవ్వలేకపాయే, నాకు అయ్యలేకపాయే, నన్ను అడవిలో ఇడిచిపెట్టి పోవడానికి నీకు దవ్వలు ఎట్లత్తున్నాయిరా అన్నా. ఆ ఏప చెట్టు కింద నాటాగా తల్లిరా, చెట్టు కింద నాటాగా తల్లిరా, ఆ చెట్టు కింద కూతుళ్ళగా సూరమ్మ దేవి చూడు. అలా అన్న నీకు తెల్లంట గుర్తత్తలేదారా, ఒక రక్తం మనం పంచుకొని పుట్టిన వల్ల ఇవాళ ఈ రోజు వల్ల నాకు ఈ అడవి లోపల భయం అవుతున్నదే అన్నా.
అన్న ఈ అడవి లోపల రాయల్లరా భయమైతే ఉందే అన్నా, నీకు నేను ఏమి పాపం చేసినారా అన్నా, నీకు నేను ఏమి దోషం చేసినారా అన్నా, ఆడవిల్ల పుట్టి ఆడవిల్లనై పుట్టి నేను నీకు పాపం చేసినా అన్నా. ఇదేమిరా మొగోళ్ళై నేను పుట్టినట్టు ఉంటే నీ లెక్క నేను రాజ్యం ఏలపోదా, దేశం ఏలపోదునా నేను? నీకో నీ లెక్క నేను అనగానే మీ కచ్చిరి మీద కూర్చుండి నేను అర్ధ రాజ్యం పంచుకోకపోదునా, అర్ధ దేశం నేను పంచుకోకపోదురా అన్నా. అన్నా నీ మీద మన్ను వయ్యానా అన్నా, అన్నా నీ మీద దుమ్ము వయ్యానా అన్నరా. ఆ తల్లి సూరమదేవి ఏమంట ఉన్నది, అన్న నీ మీద మన్ను వయ్య, నీ మీద దుమ్ము వయ్య, నేను పెట్టిన చేపల వనంగానేమి నీ యొక్క పట్నం మీద ఆ కన్న తల్లి చూడు ఎప్పుడు అనంగా ఎత్తేటి దోచిల్లా ఆ పట్నం మీద నవలకొండ పట్నం మీద దుమ్ము కొడతా ఉన్నది. అన్న నా లెక్క అడవిల్లలే పుట్టాలే, అన్న నా లెక్క నీకు అడవిల్లలే పుట్టాలే, అడవిల్లలు పుట్టినాక కూడా వాళ్ళకు వనంగా ఏమి లగ్గాలు కావద్దు, లగ్గాలు పెళ్ళిళ్ళు ఎవరు కావద్దు అన్నా. తల్లి సూరమదేవి ఎప్పుడు వనంగానేమి నరపు మీద ఏనాడు వనంగా పట్టం మీద ఎత్తేడు మందం ఎప్పుడు కొత్త ఉన్నదో. అయ్యో ఏడుచుకుంటా ఏడుచుకుంటా కన్న తల్లి, ఏడుచుకుంటా ఏడుచుకుంటా అప చెట్టు కింద కూతున్న కాడ కలకల కన్నీరు తీస్తుంటే కలవలే సాగుతున్నది. ఏమిసింది కన్నీరు ఏడు వదనాలు ఎమ్ముతున్నది. అన్నా నా తోటి వచ్చిన నా భర్త ఒక మాట అంట లేకబాయే, అయ్యో భార్య గింత బాధలత్తున్నాయి, నీ బాధలని వంట అంట లేకబాయే, నీ కష్టం లోపల నేను వంటలంట లేకబాయరా అయ్యా. కన్నతల్లి చూడు ఏడుచుకుంటా ఏడుచుకుంటా చేతులు చేతులు ఇట్లా అంట ఉంటే చేతులాడించుకుంటా అన్న అన్న అనుకుంటూ ఉంటే పల్లెరకాయల పాట ఎప్పుడు అనంగా ఏడు సాపలేదు వెళ్ళిపోతున్నది. ఆ చెట్టు కింద అప చెట్టు కింద అనంగానేమి అన్న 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 అనుకుంటా ఏడుతూ ఉంటే చేతు దాపుకుంటా చేతు దాపుకుంటా పోతా ఉంటే ఏడు చేపలు ఎలుపు ఏనాడు వనంగా పల్లెరకాయలు వెళ్ళిపోతూ ఉన్నాయి. మరి పల్లెరకాయల పాటి మీద పల్లెరకాయలు ఏనాడు వనంగా వెళ్ళిపోంగా ఆ కన్న తల్లి చూడు ఏప చెట్టుకు వనంగానేమి ఎప్పుడు మర్చిపోయి ఉన్నదే.
ఆ కన్న తల్లి చూడు ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఎప్పుడు వరంగా ఏ బసట్టుకు వరిగింది, అటే మోర్చపోయింది. మోర్చపోయిన 3 గడియలు మోర్చపోయింది కన్న తల్లి. అరే మోర్చపోయిన కన్న తల్లి వనంగా ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడ మళ్ళీ అందుతున్నాయే. ఆడిబిడ్డ సాపన అడుగు దాటబోదు, వారికి వారి దీవెన పలు వారు దాటబోదు అంటారు. మరి అరే రే ఈ యొక్క ఏమంగా సున్నా సూరమ్మ కన్నీరు ఎక్కడ పోతా ఉన్నది? అరే ఇక్కడికి
<laughs>
నగులకొండ పట్టణంలో.